జీఎస్టీ తగ్గింపు ద్వారా వినియోగదారులకు మరింత మేలు చేకూరుతుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. శుక్రవారం శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన జీఎస్టీ అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గతంలో 4 స్లాబులుగా ఉన్న జీఎస్టీను కేవలం 2 స్లాబులకే పరిమితం చేయడం ద్వారా వినియోగదారులకు మరింత మేలు చేకూరుతుందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వ్యాపారస్తులు తగ్గింపు జీఎస్టీ వివరాలను విధిగా వాణిజ్య కేంద్రాల ముందు ప్రదర్శన చేసి వినియోగదారులకు తెలియచేయాలని కోరారు. అన్ని వర్గాల వ్యాపారస్తులు తగ్గింపు జీఎస్టీ అవగాహన సదస్సులో పాల్గొనేందుకు అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. జీఎస్టీ అవగాహన సదస్సుల విజయవంతానికి తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని వ్యాపారస్తులకు తెలియజేస్తూ అవగాహన కల్పించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. కార్యక్రమంలో GST nodal officer, municipal commissioner, GST అధికారులు, పరిశ్రమల శాఖ ఏడీ, డ్రగ్ ఏడీ, పలు వ్యాపార వర్గాల ప్రతినిధులు పాల్గొన్నారు.